చెడు వ్యసనాలకు బానిసై చోరీలకు పాల్పడుతున్న నలుగురు సభ్యుల ముఠాను అరెస్టు చేసినట్లు జిల్లా అడిషనల్ ఎస్పీ సౌజన్య తెలిపారు. గ్రామాల్లో చిరు వ్యాపారుల్లాగా తిరుగుతూ వ్యవసాయ మోటార్లను చోరీ చేస్తున్నట్లు ఆమె వెల్లడించారు. తోటపల్లిగూడూరు పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో ఆమె వివరాలు వెల్లడించారు.
ఈరోజు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ సబ్ డివిజన్ పరిధిలో గల తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ నందు మీకు చెడు వ్యసనాలకు బానిసయ్యి మోటార్ దొంగలను అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇదంతా కూడా రూరల్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కృష్ణపట్నం పోర్ట్ ఇన్స్పెక్టర్ గారు మరియు ఎస్ఐలు వాళ్ళందరూ కూడా టీమ్గా ఫామ్ అయ్యి ఈ 25 మోటార్లని రికవరీ చేయడం జరిగింది. ఇందులో ముద్దాయిలు కత్తుల బాబీ, ఇతను ప్లస్ అతను అసోసియేట్ పూర్ణచంద్రరావు అండ్ ఇంకొకటి చౌటూరు శ్రీను, ఈ ముగ్గురు, ఇంకొక జోనైల్ ఇంకొక చిన్న అబ్బాయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే గత 4 నెలలుగా రైతుల దగ్గర ఉన్న మోటార్లు దొంగతనం చేసి దాంట్లో కాపర్ వైర్ తీసుకుని వెళ్ళిపోతుంటారు. ఇవి చాలా దఫాలుగా మనకి కంప్లైంట్స్ వచ్చాయి. సో ఈ కంప్లైంట్స్ దృష్టి పెట్టుకుని దృష్టి సారించి ఎవరైతే చేస్తున్నారో కత్తుల బాబీ అని అతను వాళ్ళని దృష్టి సారించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏంటంటే పగటిపూట ఉల్లిపాయల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఎక్కడ మోటార్లు ఉన్నాయో చూసుకుని దొంగతనం చేస్తుంటారు ఇద్దరిద్దరు కలిపి. అలాగే ఇంకా మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ మిగతా చిన్న చిన్న వ్యాపారాలు అంటే ఐరన్ అట్లాంటి వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడ మోటార్లు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయని చెప్పి చూసుకుని ఇలా పాయింట్ చేసుకుని నైట్ టైము ఈ దొంగతనాలు చేస్తుంటారు. మనందరికీ తెలుసు, గత 5 నెలలుగా రూరల్ సబ్ డివిజన్ పోలీసులు అందరూ కూడా దీని మీద దృష్టి సారించారు. ఇప్పటికీ 103 మోటార్లు రికవరీ చేయడం జరిగింది దఫాదఫాలుగా. ఇవన్నీ కూడా రైతులకి ఎంతో ఉపయోగకరమైనవి. నీరు ఎంత ముఖ్యమో పైరుకి అందరికీ తెలుసు. సో ఈ మోటార్లు పట్టుకోవడం వల్ల చాలామంది రైతులు సంతోషం వ్యక్తం చేసి ఉండొచ్చు. సో ఈ కేసు డిటెక్ట్ చేసినందుకు గాను ఈ టీమ్స్ అందరికీ కూడా ఎవరైతే ఉన్నారో ఆ ఇన్స్పెక్టర్స్ అందరికీ కూడా నెల్లూరు ఎస్పీ సార్ సంబంధించి అందరు కంగ్రాచులేట్ చేస్తున్నామండి. ఇవి మొత్తం 11 కేసులుగా నమోదు చేయబడినవి. ఈ ఓన్లీ తోటపల్లి గూడూరులో ఒక 5 కేసులు, అలాగే వి సత్రం పరిధిలో ఒక 3 కేసులు, అలాగే Indukurpet, Nellore rural, Muthukur police station పరిధిలో కూడా వీళ్ళందరి మీద కేసులు పెట్టడం జరిగింది. సో మేము చెప్పదలసింది ఏంటంటే ఈ దొంగతనాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా పట్టుకుంటాము, పట్టుకున్నప్పుడు ఇలా రికవర్ చేస్తాము. అలాగే ఈ దొంగతనాలే కాదు, చాలా చాలా విషయాలు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ సమ్మర్ కూడా వచ్చింది కాబట్టి కొంతమంది ఈ వ్యసనాలకు కానీ లేకపోతే ఆర్థికంగా కోసం కానీ ఈ దొంగతనాలు జరుగుతుంటాయి. సో ఎవరైనా సరే ఇళ్లలోంచి బయటికి వెళ్ళినప్పుడు కొద్దిగా వాళ్ళు సిస్టమ్ అలర్ట్ చేసుకోవడం, ఊరు వెళ్ళడం, ఈ సెలవులు ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్ వచ్చే పిల్లలకు కూడా ఊరు వెళ్తూ ఉంటారు. సో దీనికోసం ఎవరైనా పోలీసుల సహాయం మీరు తీసుకొచ్చండి. దీన్నే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఉంది. అదేంటంటే ఊరు వెళ్ళిన తర్వాత మీరు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా పలానా తేదీని ఉండమని చెప్తే దాన్ని ఆ ఇంటిని మనం వాచ్ చేయడం జరుగుతుంది. సో ఎవరన్నా పబ్లిక్ ఇలాంటివి జరిగినప్పుడు మా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే, రిక్వెస్ట్ చేస్తే మా వారు చూస్తారన్నమాట, పోలీసులు అందరూ కూడా. సో ఇప్పుడు ఈ మొత్తం ఈ 25 మోటార్లు గాను మొత్తం ఎంతంటే 5 లక్షల రూపాయలు వర్త్ చేసే మోటార్లని డిటెక్ట్ చేయడం జరిగిందండి. యూత్ రకరకాల విషయాలకి అట్రాక్ట్ అయ్యి బెట్టింగ్లని, లేకపోతే ఆటలని, లేకపోతే వేరే వాటికి పాడయ్యి చెడుదారులు తీసుకుంటున్నారు. ఒకవేళ చిన్నగా గంజాయి కానీ ఏదన్నా సరే దొరికినప్పుడు డబ్బుల కోసం ఇలాంటి పని చేస్తూ ఉంటారు. సో అందరినీ కూడా అలర్ట్ చేస్తున్నాం, ఎట్లాంటి పనులు ఏమి చేయకండి. ఒకవేళ చేస్తే ఖచ్చితంగా we will take care. And parents కూడా వీటి మీద కొద్దిగా పెట్టాలి. ఎందుకంటే ఫ్యామిలీ అంటే ఒకళ్ళు చెడిపోతే వాళ్ళు అతను కూడా కాదు, వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా సఫర్ అవుతుంటాయి. స్టేషన్కి రావడం అనేది మంచి విషయం కాదు. అది ఒకసారి పోలీస్ రికార్డ్స్లో అయినప్పుడు కూడా ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ అయితే తీసుకోబడుతుంది.